దేవుని మందిని అంత ధైర్యం ఉంటుందా స్వామి? బయట పడేయండి స్వామి.
ఆది నరసింహుడు దివ్య మంగళ తోపుడిగా వెండి విగ్రహాలు తీసుకుపోయినారు.
చెప్పేయండి.
దానికి తగ్గట్టు వెనక్కి తీసుకొచ్చిన ఇవి తీసుకురాలేనా సమయం ఉన్నది. దానికి బగ్గ బయట పెట్టి కక్కిచ్చి తీసుకొస్తా, దిగులు పన్నక్కర్లా. ఆది నరసింహుడనయ్యి శాస్త్రానికి తగ్గట్టు చేసే గాని కాపుతున్నారు. ఆది నరసింహుడిగా చేస్తానన్నోళ్ళని ఆపుతున్నారు. వాటికి నేను చూసుకుంటాను, ఎవరేం దిగులు పన్నక్కర్లా.
స్వామి.
దిగులంటే దేవాలయం భాగం అవుతుందన్న భావనే కానీ వేరే దిగులే ఉంది మీ రాజ్యాలు కానీ.
ఆది నారాయణుడను దివ్య మంగళ తేజుడిగా నేనున్నాను. అఖిలాండ కోటి నేలేవాడను దివ్య మంగళ రూపుడిగా అందరూ నన్ను నమ్మి నడుస్తున్న వాళ్ళే నేను నడిపిస్తాను. భయపన్నక్కర్లా, ఇచ్చే ఇస్తున్నాను, జరిపించే జరిపిస్తా, బాధపన్నక్కర్లా. ఆది నారాయణుడను కట్టే గోశాల నక్కేసినారు, నేను నడిపిస్తాను, నువ్వు ఆందోళన పన్నక్కర్లా. లక్ష్మీ రమణుడిగా నమ్మి నడిచినారు, నేను ముందుండి నడిపిస్తా, భయపన్నక్కర్లా. బయట మాట పెట్టినారు ఏంది ఇదని నేను చూసుకుంటానుగా, బాధపడబోకురు. దివ్య మంగళ తేజుడిగా చేయకూడని అపచారాలు ఆది నారాయణుడను ఆచార్యులకు చేసినారు, చేసేటోళ్ళకి చేసినారు, అవన్నీ నేను జరిపిస్తాను. అన్ని మనసులో పెట్టుకోండి అంతే, నేను చూసుకుంటాను.
స్వామి వాస్తు బాగోలేదంటారు కదా స్వామి, మరి నడిపిస్తూనే ఉన్నారు కదా స్వామి కట్టడం, మరి దాంట్లో మార్పులు ఎలా జరుగుతాయి స్వామి?
ఆది నరసింహుడని దివ్య మంగళ తేజుడను, దేశానికి ఏం నష్టం లేదు, ఊరికే నష్టము. ఆది నరసింహుడను దివ్య మంగళ తేజుడిగా దివ్య మంగళ రూపుడను ఆది నరసింహుడిగా ఇక మీకే తెలియాలి. శాంతి పూజలు అయితే చేయండి అంతే.
శాంతి పూజల సాగించడం వాస్తు ఆగమ ప్రకారం లేదు, ఇది ఆగమ శాస్త్ర ప్రకారం పోతే తప్ప పోటలాట్ల.
ఆది నారాయణుడను మొదగాలనే చెప్పింది నేను. ఆది నరసింహుడను శాస్త్రం అనుకూలంగా లేదు. ఆది నారాయణుడను విష్ణు పురాణాల్లోన ఉగ్రనారాయణుడను వరాహావతారుడిగా వరాహ నారాయణుడను లోక సంరక్షకుడిగా దేవాది దేవుడను మళ్ళీ నక్కి కిరికిరి అవుతుంది, దానికి ఇది నేను చూసుకుంటాను. ముందే చెప్పలేను కానీ తర్వాతికి చూపిస్తా.
స్వామి మరి
నారాయణుడిగా ఉగ్ర నరసింహుడనయ్యి శిల్పకారులు కూడా దాని ప్రకారము వైష్ణవ శిల్పాలతోటి అంగరంగ వైభవంగా ఉండాలి. ఆది రమణుడిగా వెంకటాచలపతిలో వెంకటరమణాలయం ఆది నరసింహుడనయ్యి ఉగ్ర నరసింహుడిగా విశ్వకర్మ కట్టిన దేవాలయం ఆది నరసింహుడనయ్యి సత్యంగా ఉంటుంది.
ఆది నారాయణుడు పరిహారం నేను దానికి ఇస్తాను ఇస్తాను. ఉగ్ర నరసింహుడని పునరుద్ధరణ చేసేటట్లు దానికి శక్తి ఇస్తాను.